Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
తాజాగా హిందూ శంఖారావం అని చెప్పేసి సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఈ మూవీ లిరిక్ రైటర్ అతను ఉన్నాడు కదండి, అనంత శ్రీరామ్, ఆయన కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలే అవి.
అనంత శ్రీరామ్
ఎందుకంటే kalki సినిమాలో హిందూ మనోభావాలు దెబ్బతినేలాగా తీశారు అది ఇది అని చెప్పేసి అన్నారు. సో దీనిపైన మీ విశ్లేషణ ఏంటండి?
ఆయన ఏదైతే ఉందో మాటలు ఉన్నాయో చాలా బాధాకరం అండి. ఆర్షధర్మని ఆయనకి తెలిసిన ఆయన విద్వత్తు దాంట్లో నేను గౌరవిస్తాను, కానీ అనేక విషయాల్లో చొరబడిపోయి అసలు ఆర్షధర్మం అంటే ఏంటో, సనాతన ధర్మం ఏంటో ఆయన ఆయన చదివాను అనుకోవచ్చు, కానీ నాణ్యానికి ఒకవైపు చూసుంటారు ఆయన. సనాతన ధర్మం అనేది ఆర్యావర్తనలోకే వర్తిస్తుందని స్పష్టంగా బెనా బెనారస్ హిందూ యూనివర్సిటీ ప్రచురించిన గ్రంథాల్లో కానీ ఉద్గ్రంథాల్లో కానీ ఉంది. ఆంధ్ర వాళ్ళకన్నా గొప్ప వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. వాళ్ళ గ్రంథం వాళ్ళే చెప్పుకున్నారు. అంటే కేవలం ఉత్తరాదికి మాత్రం వస్తుంది, దక్షిణాది నుండే వింధ్యపతాలు దౌ నుండే ఈ నీచ నికృష్ట ఏం చెప్పి మేచులు వాళ్ళు ఇన్ని ఇన్ని గ్రంథాలు రాసుకుంది. లేకపోతే విశ్వామిత్ర శాప సంతతిని ఇంకోళ్ళు రాసుకునవచ్చు. మనం ఎవరు మనం గొప్పవాళ్ళు, వాళ్ళు రా చేస్తే మనం కాదు. అది తెలుసుకోకుండా మాట్లాడతాం. ఇవాళ అందరినీ మనుశాస్త్రం అనే గొప్పతనం ఏంటంటే, మనుశాస్త్రం అనేది తల నుంచి ఒకడు పుట్టాడు, కాళ్ళ నుంచి ఒకడు పుట్టాడు, ఇదా చెప్పింది.
అసలు అట్లా
ఎక్కడి నుంచి పుట్టాడో తెలియదు అంటే ఇంకా దళితులు. ఇదా అండి. నిన్న కూడా నేను వీళ్ళకి ఏం తెలుసు, నిన్న అస్సాం అస్సాం ముఖ్యమంత్రి గారు శర్మ గారు మాట్లాడుతా కోట్ చేశారు, ఆ బ్రాహ్మణ వైశ్య క్షత్రియులకి ఈ శూద్ర జాతి పుట్టింది, వాళ్ళ సేవ చేయడానికి అన్నట్టు షేర్ చేసి దానికి వాటికి వ్యాఖ్యలు కూడా.
ఇంకా ఇప్పుడు కూడా ఈ శూద్రులు క్షత్రియులు
ఎవరండి ముఖ్యమంత్రి అండి? గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉంటే దాన్ని ఖండిస్తే నేనేమన్నాను, భగవద్గీతలో ఉందో చెప్పానని మళ్ళీ సంబంధించిన ఏమైనా మనోభావాలని ఓవర్ రైడింగ్ చేస్తారు. ఈ విధంగా మాట్లాడి ఏంటండి పుట్టుక దేవుడు గొప్ప అండి. ఇది మాట్లాడితే మనోభావాలు దెబ్బతినిపోతాయండి. ఏం మతం నేను చెప్తున్నాను, దయచేసి ఆలోచించుకోమని చెప్తున్నా. ఇది వాళ్ళు సరిగ్గా మన హిందూ మతం, మళ్ళీ చెప్తున్నాను, హిందూ మతం మన హిందూ మతం అనేది అనంత గంగా గోదావరి ప్రవాహ శాఖ గొప్ప జీవన విధానం అండి. ఇది ఒక జీవన విధానం ఇది.
అవును,
దీనికి అందువలన మనం పూజించుకునే దేవుళ్ళు ఉన్నారు, పోలేరమ్మ, మావుళ్ళమ్మ, అద్భుతంగానండి.
మన గ్రామ దేవతలు ఉన్నారు కదా.
అది ఇప్పుడు పక్కన నెట్టేశారు. అనా గ్రామ దేవతలు పూజించేవాళ్ళు అనాగరికులుగా ఉండేవాళ్ళు కూడా తే తీర్చించేవాళ్ళు. పూజించావా మళ్ళీ ఇక్కడికి వచ్చావండి అని వాళ్ళు కూడా ఉన్నారు. మన పోలేరమ్మ, మన మన వాళ్ళ గంగాలమ్మ, మావుళ్ళమ్మ, తలుపులమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ, దేశాలమ్మ అందరూ ఉన్నారు కదా.
మన మన మాంకాళమ్మ, అవును, మన కొండాలమ్మ, తలుపులమ్మ, అవును.
వీళ్ళందరూ మన దేవతను పక్కన పెట్టి ఇప్పుడు ఇంకో ఆర్య బ్యాచ్ ఒకటి వచ్చిందండి. వీళ్ళకి ఆర్య దేవతల పదాలు రుద్దుతున్నారు. ఇప్పుడు మా చిన్నప్పుడు దేశాలమ్మ దేశాలమ్మగానే ఉండేది, ఇప్పుడు ఎక్కడి నుంచో తీసుకొచ్చారు. అలా అయితేనే ఒరిజినల్ దేవత అంట. మన దేవతలకి జబ్బుల పేర్లు, ఆటలమ్మ ఈ పేర్లు పెడతారు. ఇది వాళ్ళ దేవత ఈ విధంగా చేసుకుంటే తప్పండి
చివరికి ఇప్పుడు సమ్మక్క సారక్కను కూడా కాదంటున్నారు సార్ కదా.
కాదంటున్నారు, దుర్మార్గం అండి ఇది. ఇంకో ఇంకా దుర్మార్గం ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే వీళ్ళు వీళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చి వీళ్ళు భావజాలం అత్యంత ప్రమాదకరం అండి. వాళ్ళ ఇవాళ కోడిగుడ్డు తింటే పెంటల మీద తిరిగే కోడి బుద్ధులే వస్తాయి అని చెప్పి గౌరవ హిందూ మత పెద్దగా అందరూ కాళ్ళు మొక్కుకుని వాళ్ళు కాళ్ళు పూజించి నీళ్ళు తాగే బ్యాచ్ బయలుదేరి టీవీలో కూడా చూసే మీరు చూశారు. వాళ్ళు ఏమనంటే మనోభావాలు ఏమండి, మనుషులు కాదా? సమ్మక్క సారక్కను విమర్శించిన మనుషులు ఏందండి వీళ్ళు, మా వనదేవతలు కాదనుకుని వాళ్ళు వద్దాలి.
అవును.
ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది. నేను మాట్లాడుతాను ఇప్పుడు. ఇవాళ ఇది పీక్స్. ఇవాళ ఒక మత విద్వేష రాజకీయం తెలుగు నాట మొదలైంది. ఇంతకుముందు మొదలైంది, ఇది గ్రేట్ విజ్డమ్ పబ్లిక్ దూరం పెట్టారు, ఇప్పుడు మళ్ళీ మొదలైంది. దీంట్లో అత్యంత ప్రమాదకరం ఏంటంటే మన దేవుళ్ళని, మన దేవుళ్ళు ఒరిజినల్ దేవుళ్ళు కాదంటాం. వెంకటేశ్వర స్వామి అంటే దశావతారాలు లేకుండా నాతో ఆర్గ్యుమెంట్ అండి కొంతమంది.
అసలు ఎలా చెప్తారు సార్ అది ఆ విషయాన్ని?
ఆ దశావతారాలు లేవు, లేనప్పుడు దేవుడు ఏంటి అంటారు.
ఓకే.
మన విష్ణుమూర్తిని మనం మనం ఒక మన దైవంగా మన చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి వెంకటేశ్వర స్వామి అంటే ఒక మన ఇంట్లో ఇంట్లో వెంకటేశ్వర స్వామి లేని ఇల్లు హిందువుల ఇల్లు లేదండి.
అవును, లేదు కదా. అవును.
అలాంటిది షిరిడి సాయినాథ్ని పూజించుకుంటున్నాం, ayyappa swamy వీళ్ళు దేవుళ్ళు కాదండి కొంతమందికి. నిజంగానండి. కొంతమంది ఇందులో కొంతమంది విగ్రహాలు కూడా బద్దలు కొట్టమని పిలిపించారు కొంతమంది. ఇది ఆర్య మాది అసలైన సనాతనవాదం, మనుశాస్త్రం ఏంటి ఎవరికి కావాలి మనుశాస్త్రం?
అసలు విగ్రహాలను పగలగొడతాం అనే దాన్ని కూడా మళ్ళీ మరి హిందూ సాంప్రదాయాన్ని అని అంటే ఎట్లా అది?
ఇప్పుడు అది మీరు పిలిపించారు కదా, స్వాములు పిలిపించారు. ఇది చాలా బాధాకరం అండి. ఎక్కడికి తీసుకెళ్తే చక్కటి అభ్యుదయవాదం మన హిందూ మతం అంటే అభ్యుదయవాదాన్ని పుణిపుచ్చుకుంటూ మూఢనమ్మకాలను విసర్జిస్తూ ఒక గొప్పగా సాగిపోయే విధానం, జీవన విధానం. మనం హిందువులుగా ఉన్నాం, హిందువులుగా పుట్టాం, హిందువులుగా జీవిస్తాం, హిందువులుగానే మరణిస్తాం.
అవును, మరణిస్తాం అంతే.
అంటే సరే మిగతా వాళ్ళు మతం మారే వాళ్ళ గురించి that's up to them. అలాంటిది ఇలాంటి మతాన్ని కొంతమంది గుత్తేదారులు కొన్ని వర్గాలకి పాదాల కింద చేయటానికి శాసించడానికి చూస్తున్నారు. హిందూ మతం అనేది కొన్ని వర్గాలు, కొన్ని సంస్థలో, కొన్ని పార్టీలో గుత్తగా తీసుకుని కాపీరైట్ లేదు.
అవును,
నిజంగా చెప్తున్నానండి. గుళ్ళోకి వెళ్తే చిన్నప్పుడు అనేక వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీలు అనేక వర్గాలు, మిగతా సూత్ర వాళ్ళు అనుకునే శూద్ర వర్గాలు, నాకు శూద్ర వర్గం అనేది వాళ్ళు ఎక్కేసుకుంటారు, వాళ్ళు పూజారులు ఉండేవారు.
అందరూ మనుషులమే కదా సార్.
ఇవాళ లేదు. కొన్ని చోట్ల దేవాలయాలకి అనర్హులు వీళ్ళు. ఏంటంటే అనర్హులు, అనర్హులు సిస్టమ్ అది.
అసలు ఎట్లా ఉంటుంది దానికి అర్హత?
మీరు కాదంటే హిందూ మతద్రోహి, మీకు పాకిస్తానీ, మీ తాతగారు గడ్డం ఉంది కాబట్టి మీకు కొంచెం పాకిస్తానీ అంటారు, ఇంతేనండి.
ఇప్పుడు <laughs>
లేదా చైనా ఉంటారు. ఇది భయంకరమైన ప్రచారం, విష ప్రచారం సాగుతుందండి సమాజంలో. దయచేసి అభ్యుదయవాదులు గుర్తుంచుకోండి. మన హిందూ మతం అనేది సంయమనం, సంభ్రతత్వంకు సాగింది. ఇవాళ శంఖారావం పెట్టారు, దేవాలయాల గురించి మాట్లాడుకుందాం. ఏంటండి మాట్లాడింది? దాంట్లో నేను వ్యక్తిగత విమర్శలు చేయను దాంట్లో ఉన్న వాళ్ళ గురించి, కానీ ఒకటి చెప్తున్నాను. ఇవాళ తిరుపతి దేవాలయంలో లడ్డూల్ని ఎన్ని వందల సంవత్సరం మొన్నటి వరకు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు వచ్చేంత వరకు ఎవరు తీసుకునేవారు సగం లడ్డూలు? మళ్ళీ మిగిలిన లడ్డూలు ఆదాయం ఎవరికి వెళ్ళేది? లేకపోతే మిగతా అర్జీ సేవలు ఎవరికి వెళ్ళారు?
అవును, పూజ.
మిరాసీదారుని ఎవరు తీసేశారు? ఏం సిస్టమ్?
ప్రజాపాలకులు వచ్చి తీసి అసలు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసినంత వరకు దాంట్లో సదుపాయాలను కల్పించారు.
అవును,
అలా ఉండిలో డబ్బులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
సరైన సౌకర్యాలే లేవు కదా అప్పుడు, అప్పటి వరకు.
ప్రభుత్వాలు టేకప్ చేసిన తర్వాత సామాన్య ప్రజలకి వచ్చిందండి అందరికీ.
అదే ప్రభుత్వం టేకప్ చేసినంత వరకు. హ్మ్.
దాంట్లో లోపాలు కూడా ఉన్నాయి. ఏది రాజకీయ నాయకులు చొరబడి విఐపీలు, అబ్సల్యూట్లీ that is wrong అది చెప్తున్నాను, అది రాంగ్ అది.
ఆ! ఆ! break దర్శనాలు అవి ఇవని. హ్మ్.
కానీ అంతకుముందు వాళ్ళ వాళ్ళ హయాంలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకందరికీ ఇచ్చుకునేవారు
హ్మ్. హయాంలో చేయించుకుంటున్నారు. ప్రసాదాలతో సహా.
మొత్తం అంతా.
ఆ!
అందుకని ఇవాళ నేను ఒకటి చెప్తాను, దీని మంచి బాధ కలిగినా కలగపోయినా ఒకటి గుర్తుంచుకోండి, with due respects to everybody.
హ్మ్. హ్మ్. హ్మ్.
Garikapati Narasimharao గారు ఏం చెప్పారు?
హ్మ్.
ఆయన కూడా కొంత ఆయన కొన్ని కొన్ని మూఢనమ్మకాలు కొంచెం చెప్పవచ్చు, కానీ కొన్ని పాజిటివ్ పాయింట్స్ తీసుకున్నాం.
హ్మ్.
ఆయన చెప్పారు, మీరు వెళ్ళి పరిగెత్తుకెళ్ళిపోయి నువ్వులు పూజ చేసుకుంటే రాహుకేతులు పూజ చేస్తే పైన ఏమైనా గ్రహాలకు ఏమైనా డైరెక్ట్గా చేరుతుందా, మీరు ముందలు చేసుకుని ఆయన దానికి ఆయన స్టోర్ చేంజ్ చేయటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత వివేకానంద స్వామిని ఏళ్ళ లెక్క ప్రకారం శూద్రుడు, ఆయన ఏం చెప్పాడు?
హ్మ్. హ్మ్.
ఏళ్ళ లెక్క ప్రకారం శూద్రుడు మా అంత పని చేయడు, ఆయన తగ్గించేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
నిజమండి, బుద్ధుడినే దుర్మార్గంగా చిత్రీకరించారండి. ఒక చెత్త బ్యాచ్, మనుశాస్త్రం గొప్పదనే బ్యాచ్, బుద్ధుడిని బుద్ధుడు వచ్చిన తర్వాత అంట హిందూ మతం ఏదో అయిపోయిందండి, నాకు అర్థం కాదు.
హ్మ్.
ఆ ముస్లిం మతం వాళ్ళు వచ్చారట. అసలు నేను పెద్ద చరిత్ర ఉంది, తెలియకుండా మాట్లాడేవాళ్ళని.
అవును.
నేను ఒక్కటి చెప్తున్నాను,
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఐదేళ్ళ నుంచి శంఖారావం సభ ఎందుకు నిర్వహించలేదు?
హ్మ్.
ఇంతకుముందు ఆ శ్రీ శ్రీరాముడి విగ్రహం గొడవ జరిగింది, అశోక్ గజరాజు గారిని అశోక్ గజరాజు గారిని నానాహింసలు పెట్టారు పాపం వెళ్తానంటే, అప్పుడు ఎందుకు నిర్వహించలేదు?
అదే దాని గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. అవును. అక్కడ విజయనగరం జిల్లాలో. అవును. హ్మ్.
అంతర్వేదిక జరిగింది, అప్పుడు స్థానికంగా చేసి ఎందుకు ఎందుకు నిర్వహించలేదు అది చెప్తున్నా అండి.
అవును. హ్మ్.
అంతకుముందు రెండు వేల నాలుగు నుంచి చెప్తున్నా. ఎందుకు ఏంటంటే వాళ్ళ రాజకీయం కోసం వస్తున్నారు, నిజంగా మతం కోసం వస్తే మనం కాపాడదాం.
హ్మ్. అవును.
మత కన్వర్షన్స్ స్వచ్ఛందంగా అయితే వాళ్ళ ఇష్టమే, చెప్ప రాజ్యాంగం పర్మిట్ చేయొచ్చు, కానీ బలవంతపు ఆకర్షణలు పెట్టి మిగతా చోట్ల హిందూ మతం నుంచి మారిస్తే తప్పు, దాని మీద నిలబడతాం.
హ్మ్. అంతే అంతే కదా!
వీళ్ళు చేయాల్సిన వాళ్ళు నేను చెప్తున్నాను, వీళ్ళందరికీ నేను చెప్పిన దాంట్లో విభేదించి నేను చెప్పి కొన్నిట్లో కొంచెం యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
ఎప్పుడు వస్తారు? అరకులోకి వెళ్తాం, అక్కడి నుంచి మంచం పుట్టు దగ్గర నుంచి మన ఇటు చింతూరు వస్తూ ఉంటే పెద్ద ఉన్నాయి సీలేరు, దిగు సీలేరు, అనేక గ్రామాల్లో నేను నేను ఫోటో మీకు ఇస్తాను.
అవునవును. అక్కడ
నేను పంతొమ్మిది తొంభై నాలుగు సేవా కార్యక్రమం పెట్టాను.
చూసాను అది.
తర్వాత రెండు వేల ఒకటి రెండు వేల పద్నాలుగులో వెళ్ళినాను, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మార్చిలో అక్కడ తిరిగినప్పుడు అనేక గ్రామాలు తొంభై తొమ్మిది శాతం పాయింట్ శాతం తొమ్మిది శాతం హిందూ మతం నుంచి కన్వర్షన్ అయిపోయి ఉన్నారు.
అవునా?
అనేక గ్రామాలు, ఒక గ్రామం కాదు, ఆఖరు మొత్తం మా అనేక గ్రామాలు నేను మీకు చూపిస్తే ఒక దేవతా విగ్రహం ఉందా లేదా అని అడిగాను.
ఏది భద్రాచలం నుంచి చింతూరు, ఈ మారేడుమిల్లి ఇటువైపా? హ్మ్.
అది కూడా ఎక్కడో నూతిలో నేను వెళ్ళొచ్చినవి ఉన్నాయండి.
హ్మ్.
మీరు ఎప్పుడన్నా వస్తే మిగతా వాళ్ళ సంగతి నాకు ఇది, కానీ ఒకసారి చూడండి.
హ్మ్. చూద్దాం.
దాని మీద దాని మీద కొంతమంది పెద్దలు కూడా మాట్లాడారు.
నేను రీసెంట్‌గా వెళ్ళొచ్చాను అటు. హ్మ్.
ఇప్పుడు నిజమే, నేను అనేది బలవంతం మత మార్పిడి నేను తప్పంటలేదు. ఇంకో నుంచి హిందూ మతం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, బౌద్ధ మతానికి వెళ్ళినారు.
హ్మ్.
కానీ అబద్ధపు ప్రచారాలు చేసి బలవంతంగా చేసి మాయ చేసి మతం మార్చడం తప్పు అంటున్నాను.
హ్మ్. ఏదో ఇన్‌ఫ్లూయెన్స్ చేసో, ప్రలోభాలకు గురి చేసో.
ఏదైనా చేసి humble request is to everybody.
హ్మ్.
మతం అనేది వ్యక్తిగతంగా చూద్దాం.
అంతే.
వీళ్ళ భావోద్వేగానికి, వీళ్ళ బ్యాచ్కి, వీళ్ళకి లాభం చేసేటట్టు, రాజకీయ లాభం చేసేటట్టు మాత్రం దయచేసి ఆ మాయలో ప్రచారంలో పడిపోవద్దండి.
రైట్.
ఆలయాలు అనేది ఖచ్చితంగా ప్రభుత్వ పర్యవేక్షణ ఉండాలి.
హ్మ్.
మళ్ళీ నేను చెప్పిన దానికి వ్యతిరేకం ఎందుకు ఎందుకు ముస్లింది లేదంటే, ఎప్పుడైతే డొనేషన్స్ ప్రభుత్వ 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 ప్రజల నుంచి డొనేషన్స్ వస్తాయో, హుండీలు సగం ఎంత ఆదాయం ఏ మతమైనా సరే అది అవసరమైతే క్రిస్టియన్ చర్చిలు కానీ ముస్లిం మసీదులు కానీ డెఫినెట్గా నేను చెప్తున్నానండి, అవన్నీ కూడా అవి కూడా ప్రభుత్వ పర్యవేక్షణకు రావాల్సిందే, తప్పులేదు.
హ్మ్. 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 ముస్లిం మసీదులు గాని. హ్మ్.
ఎక్కడైతే ప్రజల యొక్క ఆదాయం దాని మీద ఇస్తా ఉన్నారో, నేను అంటే ఒక మతం గురించి మాట్లాడాల అంతే తప్ప వీటినన్నింటినీ తీసుకెళ్ళి ఒకళ్ళ చేతుల్లోనే పెట్టేసి వాళ్ళ ఆధిపత్యం ఉండాలి ప్రజలంతా, అబ్సల్యూట్లీ రాంగ్ అండి.
అవును.
పాప పరిహార పత్రాలు ఒకప్పుడు
హ్మ్.
తెలుసు కదా, పాప పాప అంటే పాపం చేస్తే డబ్బులు కొడితే పరిహారం ఇచ్చేస్తే వాళ్ళు పాపం తీసుకున్నట్టు.
అవునవును. హుహు.
కొత్త పరిహార పత్రం ఇంకొన్ని మంత్ర ఇంకొన్ని మంత్రాల్లో మంత్రాలు మతాల పేరు చెప్పను, అంటే మనం చాలా పాపాలు చేసి ఒక ఎవరు ఒక పెద్ద పూజ చేయించేసి అవన్నీ ఇచ్చేస్తే, సంభావనలు ఇచ్చేస్తే అవన్నీ పోతుంది.
హ్మ్. క్లియర్ అయిపోయినట్టే అన్నీ. ఆ!
లేకపోతే వెళ్ళి అక్కడెక్కడికో వెళ్ళిపోయి విదేశం వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆమేజ్ పే చేస్తే మతాలు వద్దండి చెప్తున్నా, మొత్తం పాపాలు పనికిలు పోతాయి.
అదే. అదే. అదే.
ఈ భ్రమలో కొంతమంది పెడతా ఉంటారు.
హ్మ్.
అందుకని గురజాడ అప్పారావు గారు అన్నట్టు ఇవాళ ఎప్పుడో మతములన్నీ మాసిపోను, జ్ఞానం ఒక్కటే వెలుగే నిలిచిందని అన్నారు కదా, సరే అది ఆలోచించండి.
అవును.
బా ఒక హిందూ సమాజంలో అభ్యుదయవాదులు అనేక మంది ఉన్నారు.
హ్మ్.
కందుకూరి వీరేశలింగం గారు, రాజా రామ్మోహన్ రాయ్ గారు, అలాగే మీరు ఈవెన్ స్వామి వివేకానంద, వాళ్ళందరూ ఒక ఆచరణ కూడా తీసుకుందాం.
హ్మ్. రైట్.
రాజకీయాలు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఆల్రెడీ కులాల కంపుతో కొట్టుకు చచ్చేటట్టు రాజకీయ నాయకులు చేశారు ప్రజలు అన్నాం.
కుంపట్లో కూరుకుపోయి అవును. అవును.
తమ స్వార్థం కోసం రాజకీయ నాయకులు కుల నాయకులను జాతిపితలుగా చేశారు, అది తీసుకొచ్చారు.
ఆహ్, ఎట్లా డివైడ్ జే డివైడ్ డివైడ్ అండ్ రూల్ తీసుకొచ్చారు.
ఇవాళ మతం కూడా తెచ్చుకుంటే ఏమైపోతున్నా రాష్ట్రాన్ని బాధపడుతున్నాను నేను.
అవును. అవును.
వీళ్ళకి గుర్తురాలా? వీళ్ళు ఎవరికి ఆంధ్రప్రదేశ్లో హోదా విభజన హామీలు వస్తే లేదా ఇంకోటి వస్తే రాష్ట్రంలో భావితరాల ప్రజల గురించి ఒక్కరు మాట్లాడరు.
ఆ! వాడి గురించి ఎక్కడ
వీళ్ళు సభలకు ఎగ్గొట్టేశారు.
హ్మ్.
వస్తారని హామీ ఇచ్చి నాకు వేయించుకున్న వాళ్ళు నిన్న పాల్గొన్న దాంట్లో కొంతమంది పేర్లు ఎందుకులేండి, హక్కుల కోసం మాట్లాడితే సభలకు ఎగ్గొట్టేశారు పేర్లు వేయించుకోమని చెప్పి.
హ్మ్. ఓకే. వస్తున్నామని చెప్పి ముందు మాటిచ్చారు. పాంప్లెట్‌లో పేర్లు ఏపిచ్చారు.
పాము దాంట్లో ఇన్విటేషన్ అయిపోయిన తర్వాత స్కిప్ అయిన వాళ్ళు ఉన్నారు.
స్కిప్పు. హ్మ్.
వీళ్ళు సమాజం నేను అన్నా వాళ్ళు మతం కోసం చేయమండి, కానీ రాజకీయంగా మతాన్ని కాపాడుకుందాం.
అవును.
అభ్యుదయ భావాలు మూఢనమ్మకాలను విసర్జిస్తూ అన్ని వర్గాలు, ఇందులో ఒకళ్ళని అడుగుతున్నా, అన్ని కులాలు సమానం అనే మతాలు ఉన్నాయా దేవుడి ముందు?
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఉన్నాయా?
ఎవరు ఎక్కడున్నాయి?
అనేక ఉన్నాయి. ఇవాళ నేను హిందూ మతం కూడా అభ్యుదయ భావాలతో కూడి ఒక దేవుడిని ఆధ్యాత్మికంగా ఉండే ఉండే మతంగా మనం స్వీకరిద్దాం.
అవును.
ఒక గొప్ప మతం అండి, ఎస్ నా మతం నేను గొప్పదంటాను, కానీ వీళ్ళ చేతుల్లో గుత్తకు లేదంటాను. ఈ కొన్ని వర్గాల చేతుల్లో కాళ్ళ కింద బతకాలరా, నువ్వు కాళ్ళ దగ్గర పుట్టావురా అంటే పుట్టావురా అంటే ఒప్పుకోవడానికి సిద్ధం అంటే ఇప్పుడు కొత్తగా బ్యాచ్ మొదలయ్యారు సవర్ణ దీర్ఘ సంధులతో.
అదే. అవును. అంతే కదా! ఇప్పుడు దా ఎవడు ఒప్పుకుంటాడు? హ్మ్.
ఏమనంటే అది అలా కాదండి, పుట్టుకతో కాదు, జ్ఞానం వచ్చినప్పుడు కులం పెరుగుతుందంట. అలా మారుతుందా? కులం మార్చుకునే సిస్టమ్ ఉందా ఇండియాలో?
హ్మ్. లేదు కదా!
కులం మార్చుకునే సిస్టమ్ ఉందా అండి? మీరు చెప్పండి.
అవును.
కులం మార్చుకునే సిస్టమ్ ఉంటే ఉంటుందా?
ఉంటే అసలు అప్పుడు అందరూ ఒకే కులంలోకి వచ్చేస్తారు, లేకపోతే
ఇప్పుడు ఎడ్యుకేషన్ కావాలంటే ఒక కులంలోకి వెళ్ళిపోతారు, ఏదో ఫోన్ చేస్తే కాదు వెళ్ళిపోతుందా?
అంతే కదా! రిజర్వేషన్ ఎక్కడ ఉంటే అడిపోతారు లేకపోతే.
వీళ్ళు సూత్రాలు మాత్రం బాగా చెప్తారు. వీళ్ళ అభ్యుదయవాదాలకి కాణాచి తెలుగు గడ్డ, అద్భుతమైన పోరాటాలకి పురిటి గడ్డ, దాన్ని కాపాడుకుందాం.
హ్మ్.
మన మన భావితరాలను తిరిగి, మన భావితరాలు మా వీళ్ళ భావితరాలు మాత్రం చాలామంది ఉంటారు, మీకు చెప్తాను. చాలామంది సామాన్యులు మాత్రం రోడ్ల మీదకి వచ్చి మతం కోసం కొట్లాడాలా?
హ్మ్. అవును. అట్లాగే ఉండదు.
ఏ మతం అన్నా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, జియోనిస్ట్ ఏది అంటారు వాళ్ళు, ఏది యూదు మతం, ఏ మతం అన్నా కానివ్వండి, షింటోయిజం కానివ్వండి, దయచేసి మానవత్వం ప్రాతిపదిక, మానవత్వం ముఖ్యం.
ఆహ్, మా సిక్కులు కావచ్చు. అవును.
మళ్ళా చెప్తాను, మానవత్వం కంటే మించిన మతం లేదు.
రైట్.
నమస్కారం.
Thank you.